మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఒక ఎగిరి గంతేసే వార్త అదేనండి, హరిహర వీరమల్లు. అసలు ఆ సినిమా ఎప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్, నెక్స్ట్ ప్రజలు సైతం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరి చూస్తున్నారు. అసలు హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ కానీ, నెక్స్ట్ ఆయన వేసిన గెటప్ కానీ, నెక్స్ట్ ఎలా ఉండబోతున్నదా. ఎందుకంటే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎత్తు, ఇకపై పవన్ కళ్యాణ్ గారు ఒక ఎత్తునట్టు, అంటే బిఫోర్ ఆఫ్టర్ వేరియేషన్ ఈ సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి ఇంకా అంటే ఇంకా పైకి వెళ్తారు. సో ఈ సినిమా ఒక రికార్డ్ బ్రేక్ చేస్తుందని మొత్తం ఫ్యాన్స్ సైతం అయితే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటి క్రమంలో ఫ్యాన్స్ కి ఎగిరి గంతేసినంత వార్త ఏంటంటే జూన్ 2న సినిమా ట్రైలర్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. సో ఇప్పుడు ఈ ట్రైలర్ లో భాగంగా అసలు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండబోతున్నారు, డైలాగ్ డెలివరీ ఏంటి, నెక్స్ట్ స్టోరీ రిలేటెడ్ గా ఎలా ఉండబోతున్నారు, నెక్స్ట్ ఇంక ఇలా ఇతర ఇతర ఏవైతే చాలా ఉన్నాయో ఇవన్నీ క్రమంగా ఈ ట్రైలర్ లో చూడొచ్చు అని అటు మేకర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అటు రాజకీయాల్ని సినిమాల్ని రెండు బ్యాలెన్స్ చేస్తూ ఆయన వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి క్రమంలో హరిహర వీరమల్లుని చాలా అంటే చాలా త్వరగా ఆయన కంప్లీట్ చేశారు. నెక్స్ట్ ఓజీ సెట్స్ కూడా ఆయన వెళ్ళిపోయారు. సో ఓజీ కూడా త్వరలో సెప్టెంబర్ 25th కూడా సినిమా రాబోతున్నట్లుగా వాళ్ళు మేకర్స్ కూడా తెలిపారు. ఇలాంటి క్రమంలో ఫస్ట్ ఈ హరిహర వీరమల్లు ఈ లుక్స్ అనేవి ఇప్పుడు ఏవైతే పిక్స్ ఉన్నాయో, సో ఇక్కడ ఇందులో కనిపించే స్టైలిష్ పిక్స్ కానీ, నెక్స్ట్ ఈయన అలరించే ఇది కానీ చాలా అంటే చాలా ఫ్యాన్స్ కి అయితే ఒక దాన్ని ఏమంటారు ఒక సస్పెన్స్ లాగా పెట్టారు అసలు. ఎందుకంటే ఇది పీడియాట్రిక్ మూవీ టైప్ లా కొంచెం ఈ సినిమాని నిర్మించారు ఏఎం రత్నం గారు. సో దర్శకుడు జ్యోతి కృష్ణ, నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో క్రిష్ వాళ్ళ దర్శకత్వం సినిమా అయితే రాబోతున్నాం. నెక్స్ట్ ఈ సినిమాలో ఏంటంటే బాబీ డియోల్ గారు, నిధి అగర్వాల్, నెక్స్ట్ ఎంఎం కీరవాణి గారు కూడా దీనికి సంగీతం కూడా అందించారు. సో ఎప్పుడో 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 పవన్, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మూవీ అనేది ఎప్పుడు వచ్చినా సరే ఫ్యాన్స్ కి అది ఒక పెద్ద పండుగ అనే చెప్పాలి. ఈ సినిమా ఎప్పుడు వస్తున్నో అని చాలా మంది ఎదురు చూస్తున్న క్రమంలో మేకర్స్ అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. త్వరలో ఈ ట్రైలర్ అనేది జూన్ 2న రిలీజ్ చేయబోతున్నాం అని వాళ్ళైతే ప్రకటించారు. చూడాలి ఈ ట్రైలర్ పర్ఫార్మెన్స్ లో ఎలా ఉండబోతున్నా, నెక్స్ట్ జనాలందరినీ ఎలా ఆకట్టుకుంటారో, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇది ఎలా ఉంటుందో మనకు తెలియాలంటే జూన్ 2 వరకు అయితే వెయిట్ చేయాలి. సో ఇప్పటికైతే అప్డేట్ వచ్చింది అంతే. ఈ రోజు 31st, ఇంకొక 2 days లో ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోతున్నాం. బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకో అన్నట్టుగా ఫ్యాన్స్ అయితే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా అయినా అటు రాజకీయాల్లోనూ ఇటు హీరోగా సినిమాల్లోనూ ఆయన మేనేజ్ చేసి వెళ్తున్నారు. ఆల్మోస్ట్ ఓజీ కూడా ఇప్పటికే కంప్లీట్ అయిపోయినట్టుగా తెలిసింది. ఇంకా 10% పెండింగ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాని కూడా అతి త్వరగా క్లియర్ చేసేసి ఇది కూడా రిలీజ్ చేయబోతున్నట్లుగా వాళ్ళైతే ప్రకటించారు. ఏది ఏమైనా అటు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ కి, నెక్స్ట్ ఆడియన్స్ కి అందరూ ఎదురు చూస్తున్నారు అసలు ఈ సినిమా ఎప్పుడు వస్తున్నా ఎందుకంటే ఇప్పటికే కొన్ని సాంగ్స్ చూసాం, కొన్ని కొన్ని టీజర్స్ చూసాం, కొన్ని కొన్ని డైలాగ్ డెలివరీస్ చూసాం, కొన్ని కొన్ని సాంగ్స్ కూడా విన్నాం. అందరినీ బాగా ఆకట్టుకునే యూట్యూబ్ లో ఒక ట్రెండింగ్ లా నిలిచి ఒక చాలా అంటే చాలా దూసుకెళ్ళిపోతున్నాయి. ఇలాంటి క్రమాల్లో ఇంకా ట్రైలర్ వచ్చిందంటే చూసుకోండి ఇంకా ఎలా ఉంటుందో. సో అదేదో అంటారు చూసారా, వెయిట్ అండ్ సీ అన్నట్టు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ సినిమాలో ఎలా అలరించబోతున్నారు ఏంటనేది మనం అయితే వెయిట్ చూడాలి. ఏది ఏమైనా హరిహర వీరమల్లు మేకర్స్ వాళ్ళైతే చాలా అంటే చాలా సినిమాని రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ట్రైలర్ కూడా ఇప్పుడే అప్డేట్ చేశారు. చూడాలి ఎలా ఆకట్టుకుంటున్నా ఏంటనేది. కానీ ఏది ఏమైనా ఒక విషయం అయితే చెప్తున్నాను, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అటు మూవీస్ అయినా రాజకీయాలు అయినా వెళ్తున్న క్రమంలో కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఓజీ గెటప్స్ కూడా మనం చూసాం. ఆల్రెడీ ఇప్పుడు ముంబైలో షూటింగ్ సెట్స్ కూడా ఆయన వెళ్ళిపోవడం జరిగింది. So as soon as possible గా అది కూడా కంప్లీట్ చేసేసి అది కూడా త్వరలో తీసుకొస్తామని మొన్న రీసెంట్ గా మనం గతంలో ఒక వీడియో కూడా చేసుకున్నాం. సుజిత్ ఎవరైతే దర్శకున్నారో వాళ్ళు కూడా అప్డేట్ ఇవ్వడం అయితే తెలిపారు. సో చూడాలి, అంటే ఇప్పుడు వరుసగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ ఇప్పుడు హరిహర వీరమల్లు ఇదైనా 2 మంత్స్ కి 2 or 3 months కి సెప్టెంబర్ లో ఓజీ మళ్ళీ అయితే ఆలోచించబోతున్నారు. సో ఫ్యాన్స్ అభిప్రాయాలు నెక్స్ట్ నేనున్న కమిట్మెంట్ కి నేను 100% చేసి తీరుతానని పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అంటే ఎన్నోసార్లు ప్రస్తావించారు. ఇలాంటి క్రమంలో నేను రాజకీయాలను సినిమాలను బ్యాలెన్స్ చేస్తూ మీలో ఉంటా, మీ ముందర ఉంటానని పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నో అంటే ఎన్నోసార్లు కూడా తెలిపారు. ఇలాంటి క్రమంలో ఆయన వరుసగా సినిమాలు అనేది చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చూడాలి ఇంకా ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. ఏదేమైనా ఇప్పుడు జూన్ 2 ఈ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ కాబోతున్నాం. Let's wait and see. So audience and guys, ఇప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అవుతున్నాం, ఎలా ఉండబోతుందో తెలిపిన మీకేమనిపించింది? మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. ఎలా ఉండబోతున్నాం? ఎందుకంటే ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అటు యాక్షన్, లవ్, మాస్ ఇలా రకాలుగా ఇందులో కొంచెం డిఫరెంట్ హిస్టారికల్ గా తీయబోతున్నారు, డిఫరెంట్ కాన్సెప్ట్ తో వచ్చారు కాబట్టి ఎలా అలరిస్తున్నారు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను ఉండవచ్చు.